మోసం చేస్తున్నారా మీరు? మీది జర్నలిజం. ఇక ఇంకోడు ఉంటాడు, వాన్ సంగతి చెప్తా. ఇగో చూడు, తెలంగాణ రైతాంగానికి సంబంధించి ఇది వెలుగు పేపర్ అండి, తెలంగాణ మెయిన్స్. మీరు కేసులో పెట్టుకోవాలి, బ్రాంచ్ ఏమన్నా మీకు నా బొచ్చు కూడా వీకలేరు మీరు, నేను చెప్తున్నా కదా. ఇగో ఇది వెలుగు పేపర్ అండి. జర్నలిజంతోని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా గొంతుకొస్తున్నాయి ఇవి వెలుగు పేపరు. ఓకే, ఒకసారి చూడండి. రేషన్ షాప్లో సన్నబియ్యం ఓకే పంపిణీకి రాష్ట్ర సర్కార్ నిర్ణయం అంటూ ఒక వార్త. ధరణి అప్లికేషన్లు జూన్ 4లోగా క్లియర్ చేయాలి, రెండోది. మూడోది కేయూవీసీపై విజిలెన్స్ ఎంక్వైరీ. తర్వాత ఆస్తి కోసం కన్నతల్లి ఇద్దరు కుమారులు కూతుళ్ల హత్య. కేజ్రీవాల్ మాజీ పిఏ బిభవ్ కుమార్ అరెస్టుకు సంబంధించి. ఓకే, ఇంజనీరింగ్లో 74.98% క్వాలిఫై. ఓకే, 22 తర్వాత భారీ వర్షాలు, ప్లే ఆఫ్కు బెంగాల్ అంటూ కూడా చూడు. దాంతోపాటు ఇక్కడ ఇక కిర్గిస్తాన్లో అల్లర్లు, భూ వివాదంలో మల్లారెడ్డి, కాళేశ్వరం రిపేర్ల బాధ్యత కాంట్రాక్టు సంస్థలదే. అయిపోయిందా? ఒకసారి మీరు మళ్ళా చూడర్రి. ఇది వెలుగు పేపర్. వెలుగు పేపర్లో నేను వార్త చదివిన 2 సంవత్సరాలు కాదు, దాదాపు శాటిలైట్లు పక్కన పెడతాను. ఈ YRTV పెట్టినప్పటి నుండి గీడ వార్త నీ పేపర్లు బ్యాగ్ మొత్తం తీసి స్క్రీన్ షాట్ పెట్టిన ఒక వీడియో వస్తుంది వెలుగు, రైతు ఆత్మహత్య గురించి రాసేది. మరి ఈయనది జర్నలిజం ఎట్లయితుంది? వెలుగు పేపర్ అయినది జర్నలిజం ఎట్లయితుంది? అయ్యా పెద్ద పెద్ద ఛానలే నడిపిస్తానవు కదా నువ్వు, నీ వెలుగు పేపర్కు సంబంధించిన దాంట్లో నా తెలంగాణ రైతులు కల్లాలలో కన్నీళ్లు పెట్టుకుంటా ఉంటే ఎందుకు రాస్తలేవు? ఎవడికి అమ్ముడు పోయినావు? ఎవడి బూట్లు నాకుతున్నారు ఈ పత్రికలు? చెప్పాలే. వెలుగు పేపరు తెలంగాణ రైతాంగాన్ని, తెలంగాణ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నది. ఈ దిశ పేపర్లో కూడా వార్త ఎక్కడా? రైతులు కళ్ళల్లో కన్నీళ్లు పెట్టుకున్న వార్త ఎక్కడా? ఏ జర్నలిజమా? ఏమైంది? రోషం పౌరుషం తింటలేవు, అన్నం తింటలేవు, సావ సచ్చిందా, మొగోడి కాదా? చెప్పు. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నా తెలంగాణ బిడ్డలను తప్పుదోవ పట్టించే వార్తలు రాసుకుంటా, కనీసం ఇక్కడ ఎక్కడన్నా రైతులు కళ్ళాలలో కన్నీళ్లతోనున్న వార్త ఎక్కడన్నా కనబడ్డదా? కన్నీళ్లతోనున్న వార్త ఎక్కడన్నా కనబడ్డదా? జర్నలిజం అంటే ఏంది? ఏం రాస్తున్నాడు? ఇగో వెలుగు పత్రికలో ఏం రాసిండు? ఇక్కడ ఒక్క కల్లాలలో కనీసం కల్లాలలో కన్నీళ్లతో రైతులు అకాల వర్షాలతోని వరి ధాన్యాలకు సంబంధించిన వార్త మీకు ఎక్కడన్నా కనబడ్డదా? ఇక వెలుగైన ఇట్లుంటే ఇక ఇంకొక పెద్ద మనిషి.